పెళ్లి కోసం పొంతన చూడడం, ఒక కొత్త బిజినెస్ ప్రారంభించేటప్పుడు ముహూర్తం చూడడం, ఒక వాహనం కొనేటప్పుడు ముహూర్తం చూడడం, ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు ముహూర్తం చూడడం, ఇవన్నీ జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ లాంటివి. ఆ టర్నింగ్ పాయింట్, ఆ టర్నింగ్లో బండి ఇలా వెళ్ళేటప్పుడు అక్కడ మరణ బావి ఉండకూడదు, అక్కడ మనకి ఆపదలు నిరీక్షిస్తూ ఉండకూడదు. అది తెలియాలంటే ఈ శాస్త్రం గురించి చక్కగా తెలిసిన వారి వద్దకే వెళ్ళినప్పుడే ఇది వద్దు అని చెప్పగలరు. చాలా మంది చెబుతూ ఉంటారు, మేము ఉద్యోగం చేస్తుండేవాళ్ళం, గొప్ప లైఫ్ స్టైల్తో ఉండేవాళ్ళం, బిజినెస్ ప్రారంభించాం, అన్నీ పోగొట్టుకున్నాం అని ఎంతో మంది నా దగ్గర చెబుతుంటారు. బిజినెస్ ప్రారంభించాలని మీకెవరు చెప్పారు? ఈ జాత ప్రకారం అలాంటి యోగమే లేదు కదా అన్నప్పుడు వాళ్ళేమంటారంటే, అది మా జ్యోతిష్యుడు చెప్పాడు అని అంటారు. అలాంటి జ్యోతిషం సరిగ్గా చూసి చెప్పింది కాదు, అది శాస్త్రీయమైన జ్యోతిషం కాదు. శాస్త్రీయంగా జ్యోతిష్యం తెలిసిన ఆచార్యుల వద్దకు మాత్రమే మీరు వెతుకుని వెళ్ళాలి.